శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి పద్దెనిమిదవ తేదీ శనివారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఎలాంటి పరిహారాలను పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే, రేపటి రోజున మీరు చేస్తున్న పనులకు చక్కటి గుర్తింపు అయితే మీరు ఇప్పుడు సంపాదించుకుంటారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఉద్యోగులకు మీ ఉద్యోగాలలోనూ పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. అదేవిధంగా తోటి ఉద్యోగులతో ఏమైనా గొడవలు కానీ తగాదాలు కానీ ఉంటే గనుక అవి తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి జాతకులకు రేపటి రోజున మీ బంధువుల నుంచి మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో అవి సకాలంలో వచ్చే అవకాశం కనిపిస్తోంది. బంధుమిత్రుల యొక్క సహకారం అనేది ఈ సమయంలో మీకు విశేషంగా ఉండబోతోంది. ఇక సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అదేవిధంగా అనుకూలవంతమైన పరిస్థితులు అనేవి చేకూరుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు అయితే ఇప్పుడు లాభసాటిగా మారుతుంది. కెరియర్ పరంగా చూసినట్లయితే కుంభరాశి వ్యక్తులకు అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే సూచన కనిపిస్తోంది. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా అందుతాయి. ఉద్యోగం చేసే వాళ్లకు కొత్తగా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే సూచన కనిపిస్తోంది. ఇక మీరు చేస్తున్న పనుల నుంచి మంచి ఆదాయము పెరుగుతుంది. అదేవిధంగా కొత్తగా ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఇక రేపటి రోజున కుంభరాశి జాతకులకు వాహనం, భూములు కొనుగోలు చేసేటటువంటి ఆలోచనలు అయితే ఫలించే దిశగా సాగుతుంది. ఇక మీకు కావలసినటువంటి వస్తువులను కూడా కొనుగోలు చేస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. రేపటి రోజున ప్రభుత్వ పరంగా పనులు ఏవైతే ఉంటాయో అవి సవ్యంగానే సాగుతాయి. ఇక రాజకీయ పనులలో ఆలస్యం జరగవచ్చు. ఇక మీకు సంబంధించినటువంటి పనులు, కోర్టుకు సంబంధించిన కేసులు ఏవైతే ఉంటాయో అవి సానుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యపరంగానూ మీకు అనుకూలంగా ఉంటుంది. ఉత్సాహంగా మీరు మీ పనులను పూర్తి చేస్తారు.
రేపటి రోజున అభీష్ట సిద్ధి ఉంటుంది. అదృష్ట ఫలితాలు అందుకుంటారు. ఇక మీరు అంతా అనుకున్నట్టుగానే జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్య కార్యాలలో విజయం సాధిస్తారు. రేపటి రోజున మీరు చేయాలి అనుకుంటున్న పనులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పనులు అయితే పూర్తి చేయగలుగుతారు. ధర్మ మార్గంలోనూ పైకి వస్తారు. ధనలాభం కలుగుతుంది. శ్రమ రేపటి రోజున చాలా అవసరం. ఓర్పుతో మీరు ప్రతి పని కూడా ప్రయత్నించాల్సి ఉంటుంది. లక్ష్యం పైన దృష్టి పెట్టి ధైర్యంగా పనులను పూర్తి చేయాలి. ఉద్యోగంలో క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. పది మందిలో మీరు గుర్తింపును పొందుతారు. మనస్సులోని కోరికలకు కార్యరూపాన్ని దాల్స్తారు. మంచి విజయం లభిస్తుంది. జీవితం సంతోషదాయకంగా మారుతుంది. మనోబలంతో విజయం సాధిస్తారు. ఆశించిన విధంగా ఫలితాలు అనేవి వెంటనే వస్తాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఆశయం ఫలిస్తుంది. మంచి భవిష్యత్తు పొందుతారు. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మిత్రుల ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. మౌనం మిమ్మల్ని కాపాడుతుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.